Hello everyone, welcome back to our channel Jaya Kumari K and C. అందరికీ నమస్కారం అండి. అందరూ బాగున్నారు ఫ్రెండ్స్? ఈరోజు వీడియో వచ్చేసి ఎంతో టేస్టీగా ఉండే సింపుల్గా చేసుకునే పచ్చి మాగాయ పచ్చడి ఎలా చేసుకోవాలో చూద్దాము. సో మరి వీడియో అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి లైక్ ఇవ్వడం అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. ఈ పచ్చడి చేయడానికి నేను ఒక ఆరు మామిడికాయలు తీసుకుని కొద్దిసేపు వాటర్లో వేసి పెట్టాను. నీట్గా కడిగేసి వాటర్లో వేసి పెట్టుకున్నాను. ఇప్పుడు వీటిని తడి లేకుండా ఒక పొడి క్లాత్ తీసుకుని నీట్గా తుడిచిపెట్టుకోవాలి. తడి అస్సలు ఉండకూడదు. ఈ విధంగా అన్నీ తుడిచేసుకుని ఒక ప్లేట్లోకి పెట్టుకోవాలి. ఇలా తడంతా పోయే వరకు తుడుచుకున్న తర్వాత వీటికి పైన చెక్కు తీసేసుకోవాలి. కాయలు చాలా పుల్లగా ఉన్నాయి. పుల్లగా ఉంటేనే బాగుంటుంది పచ్చడికి. ఈ వీటితోనే మనం చక్కగా ఎండుమాగాయ కూడా చేసుకోవచ్చు. ఎండుమాగాయ చేసుకోవాలంటే ముక్కలు బాగా ఒక డ్రై అయిపోవాలి. ఈ పచ్చిమాగాయ అయితే మనం అప్పటికప్పుడు చేసేసుకోవచ్చు. అలా ఆ పచ్చడి కూడా ఎక్కువ రోజులు ఉంటుంది, సంవత్సరం తరబడి ఉంటుంది కాబట్టి అది కూడా చేసుకోవచ్చు. ఇలా చెక్కు తీసుకున్న తర్వాత చాకు తీసుకుని ఈ విధంగా మ్యాంగోస్ని కట్ చేసుకోవాలి. అలవాటు లేని వాళ్ళు మామూలుగా ముక్కల కింద కోసేసుకోండి, లేదంటే చేతి మీద పట్టగలదు చాకు. ఇలా ఈ సైజులో కట్ చేసుకుంటే సరిపోతుందండి. ఇగో నాకు ఎన్ని ముక్కలు అయితే అయ్యాయి అన్నీ ఇలా కట్ చేసేసుకుని ఇవి నేను ఈవినింగ్ వరకు ఎండలో అయితే ఆరబెట్టుకున్నాను. లేదంటే ఫ్యాన్ గాలికైనా సరే స్పీడ్ పెట్టేసుకొని ఆరబెట్టుకుంటే ఆరిపోతాయి. చూడండి, సాయంత్రానికి ఈ విధంగా ఆరిపోయి, మరీ ఎండిపోని అవసరం లేదు, దానిలో ఉన్న తడంతా పోయి కాస్త ఇలా వడిలినట్టు అవుతాయి అంతే. ఇప్పుడు నేను ఇది ఒక పావు కిలో గ్లాస్ అండి, టూ ఫిఫ్టీ గ్రామ్స్ పడుతుంది గ్లాస్తో. నేను దీంతో ముక్కలను అయితే కొలుచుకుంటున్నాను. నాకు ఈ గ్లాస్తో మూడున్నర అంటే మూడు ఫుల్గా అయినాయి, ఒకటి కొంచెం తక్కువగా అయ్యింది. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుని ఒక టీ స్పూన్ మెంతులు, అలాగే ఒక మూడు టీ స్పూన్ల వరకు ఆవాలు వేసి ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయితే సరిపోతుంది.
ఇప్పుడు అదే ప్యాన్లో ఒక గ్లాసు పల్లి ఆయిల్, వేరుశనగ ఆయిల్ వేసుకోవాలి. లేదంటే నువ్వుల నూనె అయినా కూడా తీసుకోవచ్చు.
నూనె వేడైన తర్వాత స్టవ్ ఆపేసుకోవాలి. ఆపేసుకున్న తర్వాత దీంట్లో ఒక హాఫ్ టీ స్పూన్ మెంతులు, హాఫ్ టీ స్పూను ఆవాలు వేసుకోవాలి. ఆ తర్వాత కొన్ని వెల్లుల్లిపాయ రెబ్బలు కచ్చపచ్చ దంచేసి అవి కూడా వేసుకోవాలి. ఆ హీట్కి అవి అయితే ఫ్రై అయిపోతాయి. ఇది చల్లగా అవనివ్వాలి.
పల్లి ఆయిల్ కానీ నువ్వుల నూనె కానీ వేసుకుంటే పచ్చళ్ళు టేస్ట్ ఉంటాయి. ఈ ఈ వెల్లుల్లిపాయలు వేయగానే స్మెల్ అయితే అదిరిపోతుంది అసలు. దీన్ని ఈ విధంగా చల్లగా అవనివ్వాలి. ఇప్పుడు ఒక పెద్ద గిన్నె తీసుకుని దాంట్లోకి మనం కొలిచి పెట్టుకున్న మామిడికాయ ముక్కలన్నీ కూడా వేసేసుకోవాలి. తర్వాత దీంట్లోకి పావు గ్లాసు సాల్ట్ వేసుకోవాలి. హాఫ్ గ్లాసు అదే గ్లాస్తో హాఫ్ గ్లాసు కారం వేసుకోవాలి. అలాగే మెంతులు ఆవాలు పొడి చేసి పెట్టుకున్నది కూడా వేసేసుకోవాలి దీంట్లో. ఇవన్నీ కూడా ఒకసారి కలుపుకోవాలి. ఈ పచ్చళ్ళ కారం అనేసి వేరేగా దొరుకుతుందండి, అది యూజ్ చేసుకోవచ్చు, లేదంటే మన రెగ్యులర్ కారమే యూజ్ చేసుకోవచ్చు. ఇందులో ఇంకొన్ని వెల్లుల్లిపాయ రెబ్బలు అయితే వేసాను నేను. అలాగే ఇప్పుడు ఇంకో గ్లాస్ పల్లి ఆయిల్ అయితే వేసుకున్నాను. ఈ పచ్చడికి కొంచెం ఆయిల్ ఎక్కువగానే పీల్చుకుంటుందండి, మనం వేసిన కొద్దీ అది టైట్ అవుతుంది. చూసారా, భలే కలర్ఫుల్గా కనిపిస్తుంది కదా. ఇప్పుడు మనం చల్ల చల్లారి పెట్టుకున్న ఆయిల్ని కూడా వేసేసుకుని మొత్తం అంతా కూడా ఒకసారి కలుపుకోవాలి. కొన్ని వెల్లుల్లిపాయలు మనం ఆ విధంగా చితక్కొట్టి ఆయిల్లో వేసి వేసుకుంటే పచ్చడి స్మెల్ అనేది చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఒకసారి సాల్ట్ చెక్ చేసుకుని సరిపోకపోతే మళ్ళీ వేసుకోవచ్చు. నేను వేసింది అయితే కరెక్ట్గా సరిపోయింది నాకు. ఇప్పుడు పచ్చడిని ఒక జాడీలోకి కానీ లేదా ఇలా డబ్బాలోకి కానీ వేసేసి మూత పెట్టేసుకొని త్రీ డేస్ తర్వాత తీసి చెక్ చేసుకోవాలి. అప్పుడు ఇంకా ఆయిల్ అవసరమో ఆయిల్ కానీ సాల్ట్ కానీ ఏది సరిపోకపోయినా వేసుకోవచ్చు. పైన కొద్దిగా ఆయిల్ ఈ విధంగా వేసేసి దీనికి మూత పెట్టేసుకొని ఒక త్రీ డేస్ తర్వాత మళ్ళీ తీసి ఏం సరిపోకపోయినా సరే కలుపుకుంటే సరిపోతుందన్నమాట. చూసారు కదండి, చాలా సింపుల్గా టేస్టీగా మాగాయ పచ్చడి ఎలా చేసుకోవాలో. సో నేను ఇదైతే మరి త్రీ డేస్ తర్వాత ఎలా ఉందో తీసి షార్ట్ అయితే పెడతానండి, మరి ఇందులో లెంత్ అయిపోతుంది కదా. సో ఈ విధంగా మనం ఈజీగా పచ్చడి ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇది మనకి చక్కగా నిల్వ ఉంటుంది. సో మరి ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వారు ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you అండి. Thank you for watching.